మరి రోజు హోం మినిస్ట్రీ ముఖ్యమంత్రి దగ్గర ఉన్నది ఇందిరామ రాజ్యం అంటా ఉన్నావు మొన్ననే అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకున్నాం మహాలక్ష్మి అంటున్నావు మరి నీవు హోం మంత్రిగా ఉన్నటువంటి నీ శాఖ ఆధ్వర్యంలోని ఇదే హైదరాబాద్ నగరంలో పేద మహిళల పైన గిరిజన ఆడబిడ్డల పైన ఈ రకంగా దాడులు జరుగుతూ ఉంటే ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారని అడుగుతా ఉన్నాం అదే ఇంకొకరి మీద జరిగి ఉంటే ఈ రోజు ఏ రకమైనటువంటి వాతావరణం ఉండేదో ఒకసారి ప్రజలు ఆలోచన చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం వాళ్ళు హిందూ స్త్రీలు కాబట్టి పేద మహిళలు కాబట్టి విచక్షణ దాడులు చేసి ముప్పై మందిని గాయపరిస్తే కనీసము హాస్పిటల్ తీసుకెళ్లలేదు హాస్పిటల్ వెళ్తే కనీసం బిల్లు కూడా కట్టుకునే పరిస్థితి లేదు వాళ్ళు మూడు రోజుల నుంచి వంటలు చేసుకునే పరిస్థితి లేదు చివరకు పోలీస్ స్టేషన్ లోకి వెళ్తే పోలీస్ స్టేషన్ లో కూడా ఆ గిరిజన ఆడబిడ్డల యొక్క బట్టలు లాగి కొట్టేటువంటి ప్రయత్నము అదే గుండాలు చేస్తే పోలీస్ స్టేషన్ లో దిక్కు లేనటువంటి పరిస్థితి ఉంది పార్టీ ఆ యొక్క గుండాలకు సంబంధించినటువంటి కొమ్ము కాస్తా ఉంది ఎనిమిది కుట్లు పడ్డాయి ఒక ఆమెకు తల పగిలి హాస్పిటల్ వాళ్ళకి బెదిరించి అవుట్ పేషెంట్ కింద ఉండాలి అడ్మిట్ కావద్దని చెప్పి ఎనిమిది కుట్లు పడితే కుట్లు వేసినటువంటి మరీ క్షణంలోనే బలవంతంగా ఆ గిరిజన ఆడబిడ్డను బయటికి పంపించారు మేము ఒత్తిడి చేస్తే ఇంకో బిడ్డను గాంధీ హాస్పిటల్ అడ్మిట్ చేసుకున్నాం అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి బజ్రంగాలు హిందు ఆయన కార్యకర్తలు భారతీయ జనతా యువ మోర్చా కార్యకర్తలు వాళ్ళకి ఆహారం పెడతా ఉంటే పెట్టకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తాం నేను ఏసీపీని అడిగాను ఇరవై నాలుగు గంటలు దాటింది కదా మహిళల మీద దాడి జరిగి ఆ యొక్క ఎందుకు అరెస్ట్ చేయలేదంటే ఇంకా దెబ్బలు తాకినోళ్ళ దగ్గర మేము స్టేట్మెంట్స్ తీసుకోలేదు ఎందుకు తీసుకోలేదంటే సిబ్బంది తక్కువగా ఉంది ఇది జవాబు నిన్న అనేక సార్లు మేము ధర్నా చేశారు మా పార్టీ కార్యకర్తలు ఈ రోజు కూడా చేయడం జరిగింది మా ఉమెన్ స్వింగ్ చేయడం జరిగింది ట్రైబల్ మోర్చా రేపు ధర్నా చేస్తా ఉంది అక్కడ డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఉన్నాయి అవన్నీ కూడా ఎవరికి ఇచ్చారు ఆ హౌస్ లో పనిచేస్తున్నటువంటి మాఫియాలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చారు కానీ అనేక సంవత్సరాలుగా నివాసం ఉంటున్నటువంటి పేదలకు అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు ఎందుకంటే ఎవరైతే ఈరోజు మాఫియా అక్కడ పనిచేస్తుందో ఆ మాఫియా ఎప్పుడు ఒకటే పార్టీలో ఉంటారు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నాయకులకు సూట్ కేసులు పంపిస్తూ వాళ్ళ అడుగులకు మడుగులొత్తన్నారు కాబట్టి టిఆర్ఎస్ నన్ను రోజులు టిఆర్ఎస్ పక్కన ఉన్నారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే కాంగ్రెస్ పార్టీలో చేరారు కేసీఆర్ ఏ దావా చేసినా బిర్యానీ దగ్గరికి పోయేది ఇదే ఈ రోజు చెంగిచెల్లకి సంబంధించినటువంటి విషయం